కూడా చాలా బాగుంటుందండి.
ఆహా!
ఇది ఆరోగ్యానికి కొన్ని కొన్ని ఆరోగ్యాలకి మంచిదంటండి. మరి తింటున్నారు గొలపోలు అమ్మకం అమ్ముతాను బోలు తేగ తింటారు.
అబ్బాబ్బా! ఆ! ఓకే.
ఇది చాలా చాలా ఆరోగ్యాలకి మంచి.
ఇంకా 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 దేనికి ఉపయోగపడుద్ది ఇది?
దీనికి ఏది ఉపాయం అంటే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను kakinada నుంచి తుని వైపు వెళ్తుండగా పేరామల్లాపురం దగ్గర రోడ్డు పక్కన అమ్ముతున్న చాలామంది ముసలి వాళ్ళు తేగలు అమ్ముతున్నారనమాట.
రోడ్డు పక్కన ఈ
ఆ తేగలను చూసి సరే వీటి గురించి ఒక వీడియో చేస్తే మంచిది కదా, ఎందుకంటే బాగుంటుంది, చాలామందికి వీటి గురించి తెలియదు అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు చూ చూడండి, అంబానీని చేయొచ్చు, ఇలాంటి ముసలి కూడా ఎంకరేజ్ చేయొచ్చు.
తంపడ పెట్టిన తేగలు.
ఎలాగమ్మా, ఎలాగియ్యి?
పచ్చియా
ఎలాగ కట్ట ఎలాగ అమ్ముతున్నారు మీరు?
అందులో మాటలు కట్టరు వేయండి, బాగుంటాయండి ఇవి చంపడితే.
కట్టలు ఇరవయా? ఎలా పెడతారు తెంపడ ఇది?
ఈ కుండలు
పెద్దోడు ఎలా పెడతారు ఈ తెంపడ?
ఈ కుండలో పెట్టి పెడతామండి.
అది చెప్పు మా ఆడియన్స్కి చెప్పు.
ఆ మాటలు అందులోకి రానాకి
కుండలో పెట్టి పెడతాం. ఆ తర్వాత ఆ తర్వాత కాలుతాం.
మంట పెడతారు.
తేగ గర్మ అంతా ఉడికిపోయి తేగ తేటేస్తుంది.
ఆహా, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇవి?
ఈ మామూలు నేను ఎదకొచ్చి కానీ ఇదే పని అండి.
కార్తీక మాసం కానీ
నేను ఎతకొచ్చి కానీ ఇదే పని.
సంవత్సరంలో ఏ ఏ రోజుల్లో ఉంటాయి ఈ తేగలు?
ఈరోజు నా
ఎన్ని నెలలు ఉంటాయి?
నాగల చవితి కాడి నుంచి చివరి దాకా
శివరాత్రి దాకా ఉంటాయండి.
నాగుల చవితి దగ్గర నుంచి చివరి. ఏం పేరు ఏం పేరు నీ పేరు?
సింహాచలం అండి.
సింహాచలం
సింహాచలం. ఈ ఊరే? ఏ ఊరు?
ఇవి తలకొండపేట.
ఆహా, ఈ పెరమలపురానికి రోజు వస్తావు. రోజు వచ్చి ఎంత ఇంకా రోజు ఒక ఒక కూలి డబ్బులకి అమ్ముతావా?
కూలి డబ్బులు మట్టుకు అమ్ముకుంటామండి. కూలి డబ్బులు మట్టుకు అమ్ముకుంటాం.
కూలి డబ్బులకి అమ్ముకుంటావు. ఇంకెక్కువైనా వస్తాయా?
ఎక్కువ
సరిపోతాయి.
ఎక్కువ ఏమి రావండి, కొనుక్కోవాలండి,
మా.
ఏటమ్మా
కొనుక్కోవాలా, ఎక్కువ ఏమి రావు. కొను
మేము మీకు ఎలా వస్తాయి తేగలు ఇవి?
టెంకలు వస్తున్నాయండి, ఆ తునికాసులు తోలుకొస్తున్నారు. ఆ కాలం తాటికాయల కాలాన్ని టెంకలు వస్తున్నాయి. వస్తుంటే మనము తాటర ఆరు వేలు ఐదు వేలు పెట్టి కొనుక్కుండి పాత్ర వేసుకు ఇలాగ నేల మీద వేసేసి ఇసుకోసిస్తే
అంటే మీరు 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 పెంచినయేనా ఇవి?
మనం పెంచుకుంటాం. రైతుల కాడ ఉంటే తెచ్చుకుంటాం, అలా తెచ్చుకుంటామండి.
ఆహా, అలా తెచ్చుకుంటారా?
బాగుంటాయి తేగలు.
బాగుంటాయి తేగలు. ఏం పేరమ్మా నీ పేరు?
అంటే చచ్చిపోతాయి.
ఏం పేరు? సత్యవతి. నువ్వు కూడా రోజు ఎక్కడి వరకు వస్తావు?
మరి ఆ ముసలోడు నేను అలాగే అమ్ముకుంటున్నామండి.
ముసలోడు నువ్వునా? ముసలోడు నువ్వు ఇద్దరు. చూడండి, తేగలు తేగలు అయితే పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి.
పచ్చి తేగలు
ఈ పచ్చి తేగలు ఇలా ఉంటాయి. వీటిని ఏం చేస్తారంటే మంట పెట్టి ఇలా మంట ఇలా మంట పెట్టి మంట పెట్టి కాల్చి వాళ్ళు ఇక్కడ రోడ్డు పక్కన పెట్టుకొని అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఎందుకని ఎటువైపు ఎలా వెళ్తుంటే వీళ్ళిద్దరు కూర్చొని అమ్ముతున్నారు, చాలా ఖాళీగా ఉన్నారని చెప్పి చూసి ఎందుకు వీళ్ళ దగ్గర కొందామని చెప్పి ఒక వంద రూపాయలు తేగలు తీసుకొని తేగల గురించి నేను కూడా అడగడం జరిగింది. అమ్మ వంద రూపాయలు నాకు ఇస్తున్నావు కదా, బాగుంటాయి కదా?
బాగుంటాయండి. వంద తేగలు ఇవి తంపడ తేగండి, ఇది రాయేడు పోడు తంపడ తేగండి, తంపడ తేగ.
రాయపోడు, రాయపోడు తెంప రాయపోడు అంటే
ఈ రాయేడు పోడు ఉందా, అది రాయేడు పోడు తంపడ తేగ అన్న పేరు.
ఆహా పేరా? రాయపోడు తెంపడి అన్నది పేరు.
రాయోడు పోడు, రాయోడు పోడు, రాయోడు పోడు.
రాయోడు పోడు, రాయోడు పోడు తెంపడి అంటే ఇది కాల్చి ఒకసారి తిన్నారంటే ఈ తేగ గురించి చాలా మంచి టేస్టీగా ఉంటుంది.
తంపడ తేగ అని పేరు. నేను
మీరు అందరూ దుంపలు అయ్యి తంపలు పెట్టి చూస్తుంటారు. కానీ పెరుమలపురం అంటే గారెలే, గారెలు, పాకం గారెలు ఫేమస్. కానీ ఇక్కడ ఎప్పుడు ఇటుపక్క రోడ్డు పక్కన ఎప్పుడు చాలామంది ముసలోళ్ళు అది అమ్ముకుంటూ ఉంటారు. ఈ అమ్ముకుంటూ ఉండి అన్నీ చూసి ఈరోజు ఎందుకో ఈ ఈ పెద్ద అతని దగ్గర కొందామని ఉద్దేశంతో నేను కూడా వచ్చి కొని మీకు ఈ తేగల రుచి మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఇలాంటి వాళ్ళని ఆదరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా తేగలు.
అన్నీ అన్నీ లాగారు బాబు గారు.
ఏదమ్మా
వంద వంద రూపాయలు తేగలు రెండు వందలు వంద రూపాయలు
నీకు నీకు రెండు వందలు ఇచ్చాను, నువ్వు నాకు తిరిగి వంద రూపాయలు ఇచ్చావు. ఏ తేగలి.
ఐదు కట్టలు.
ఓకే, మళ్ళీ ఎప్పుడన్నా వస్తే ఇటువైపు వస్తానమ్మా. ఉంటారా పెద్దన? ఒకటి ఒళ్ళు అమ్మా, ఒకటి ఒళ్ళు చూద్దాం. చాలామంది పిల్లలకి తేగలు కూడా తెలీదు. ఇదో చాలామందికి తెలియదు, ఎందుకంటే సిటీస్లో ఉన్న వాళ్ళందరూ తేగలంటే ఏదో అనుకుంటారు.
పిల్లలకి తెలీదు.
కానీ ఒకటి ఒళ్ళు అలా ఒలుచుకోవాలి, మొత్తం ఒలుచుకొని.
సిటీస్లో ఉన్నవాళ్ళు తేగ ఏంటో ఏమో ఇదేం కాయ ఎలా పడుతుంది అని అడుగుతున్నారు వచ్చి.
ఇది ఇదా ఏటమ్మా ఏమడుగుతున్నారు?
ఇక్కడ తెల్లనోళ్ళు ఇదేం కాయ ఎలాగ పండుతుంది ఏ చెట్టు కాసిందని అడుగుతున్నారు. ఇదిగో తాడి చెట్టు అండి, ఈ కాయ పండు పడుతుంది, ఆ పండు టెంకాయ మట్టి పోతే తేగలు ఊడతాయి అని చెప్తున్నాం. ఆ ఇక్కడ తెల్లనోళ్ళు చిట్టి పో చిట్టి టౌన్ సైడ్ వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అడుగుతున్నారు తమిళ సైడ్ వాళ్ళు వచ్చి తేగలు ఎలా పండుతాయి, ఏం కాయ, ఏ చెట్టు కాస్తుంది అని అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు టౌన్ సైడ్ వాళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారా? ఆహా, ఓకే ఓకే ఓకే. ఆహా, అంటే ఇప్పుడు ఇప్పుడు చదువుకుంటున్న చాలామంది పిల్లలకి తెలియదు, తెలియక మీకు తెలిసినట్టు చెప్తారు, ఓపికగా చెప్తారు అన్నీ.
ఇదిగో తాడి చెట్టు అండి, తెలియక
ఓపికగా చెప్తారు ఈ కాయల గురించి, తేగల గురించి ఓపికగా చెప్పడం జరుగుతూ ఉంటుంది ఇలాంటి వాళ్ళందరూ.
చెప్తున్నామండి. మరి తెలపోతే తెలపోతే అడుగుతున్నారు, చెప్తున్నాం.
వీళ్ళు ఉదయం నుంచి కష్టపడి అమ్మితే వీళ్ళు కూలి డబ్బులు ఏవో వస్తాయి. అంటే ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉండే కన్నా ఏదో వంద రూపాయలు యాభై రూపాయలు వస్తే ఏదో.
అవి ఇంటికాడ ఉంటే బాధలు, బీబీలు, షుగర్లు, కోళ్ళు నచ్చడమే కదా అని ఇలా బాధపడుతున్నాం.
అమ్మ ఈ దేనికి మంచిది తేగలు తినడం వల్ల?
ఇది ఆరోగ్యానికి బాత్రూమ్కి వెళ్ళేదానికి పీగా జరుగుతుందంటండి.
ఆహా, బాత్రూమ్కి, మూల సంఖ్యకి.
ఇది పలవరస మనం తింటే ఈ రక్తచాడలు కదిలి పలవరస కూడా చాలా బాగుంటుందండి.
ఆహా,
ఇది ఆరోగ్యానికి కొన్ని కొన్ని ఆరోగ్యాలకి మంచిదంటండి. మరి తింటున్నారు గొలపోలు అమ్మకం అమ్ముతాను బోలు తేగ తింటారు.
అబ్బాబ్బా.
ఓకే, ఇంకా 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 దేనికి ఉపయోగపడుతుంది ఇది?
ఇది చాలా చాలా ఆరోగ్యాలకి మంచి. దీనికి ఏది ఉపాయం అంటే దే
అవును, ఎప్పుడు ఇక్కడ చూస్తుంటాను చాలామంది అమ్ముతుంటారు. ఓన్లీ ఇక్కడ కాకుండా మరి మే వేరే దగ్గర ఎక్కడ ఈ దొరకదా?
ఈ సైడే అమ్ముతారండి. మరి అదే కిందనే టౌన్లోనూ ఉంటాయి. మరి అలా పెద్దాపురం కాశీ గట్టా తేగలు ఉంటాయంట కిందనంట కిందన. మా కోన ఏరియా ఇలాగ అమ్ముతారు.
ఇలా అమ్ముతారా?
అది పీ పీసొత్తు కదా, ఇది తింటుంటే పీసు ఒత్తు అలాగే క్లీన్ చేసుకుంటా గా వెళ్ళిపోద్దంట. అది చాలా మంచిదంట.
వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
కాబట్టి ప్ర చాలామంది చెప్పింది ఏంటంటే పెద్ద ఆవిడ మా మాటల్లో ఇది తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఫైల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ తింటే చాలా వరకు ఫ్రీ మోషన్ అవుతుందంట, ఫ్రీ మోషన్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు.
ఖాళీగా
చూసారు కదా తేగలు.
ఖాళీ
కా వీలైతే మీకు కానీ దొరికితే ఎప్పుడైనా సరే తిని టేస్ట్ చూడండి. ఇలాంటి వాళ్ళని పెద్దవాళ్ళని ఆదరించండి. చూసారు కదా, చాలా పెద్ద ఏజు. ఓకే అమ్మా, ఏది ఒకసారి తింటావా నువ్వు? అది తిను, తిను.
నేను తెమ్మనండి, నాకు తెమ్మని తింటాను.
ఏమ్మా? Okay okay.